ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మనకు మంగళవారం నాడు జరిగిన మ్యాచ్లో కోల్కతా అలాగే ఢిల్లీ జట్లు తలపడగా ఢిల్లీ జట్టులో ఉన్న కీలకమైన ఆటగాళ్ళందరినీ కూడా సునీల్ నరేన్ చాలా అద్భుతంగా దెబ్బతీశాడు. దాంతో మహామహా హిట్టర్లు, బ్యాటర్లు సైతం తక్కువ పరుగులకే పెవిలియన్ బాట పట్టారు. అయితే నిజానికి వాళ్ళ పోరాటం గట్టిగా ఉన్నప్పటికీ కూడా గెలుపు మాత్రం వాళ్ళకి పద్నాలుగు దూ పరుగుల దూరంలోకి వెళ్ళిపోయింది ఢిల్లీ జట్టుకి. అయితే ఇక ఢిల్లీ జట్టు పైన కోల్కతా జట్టు గెలవడంతో ఇక ఇప్పుడు అసలు ఏం జరుగుతోంది అంటే పాయింట్ల పట్టికలో top four versus bottom four అని చెప్పొచ్చని చెప్పాలి. ఎలాగా అంటే ఇక్కడ మనం చూసినట్టయితే ఫస్ట్ ఫోర్ స్థానాల్లో ఆర్సీబీ, ముంబై, గుజరాత్, ఢిల్లీ జట్లు ఉన్నాయి. అయితే ఈ రోజు కనుక కోల్కతా జట్టు కాకుండా ఢిల్లీ జట్టు కనుక గెలిచి ఉండుంటే ఒకటి గుజరాత్కైనా పెద్ద ఎదురు దెబ్బ తగిలేది. అంటే స్థానం ఒకటి మారి నాలుగు కానీ వీలుంటే ఐదుకు కానీ పడిపోయి ఉండేది. ఎందుకంటే ఢిల్లీ జట్టు కనుక భారీ తేడాతో గెలిచి గెలిచిందని అనుకుందాం, అప్పుడు ఏమయ్యేది, రెండో స్థానానికి వెళ్ళేది. అప్పుడు ముంబై జట్టు మూడో స్థానానికి రావడం, గుజరాత్ జట్టు నాలుగు కానీ ఐదో స్థానానికి కానీ వెళ్ళిపోవడం జరిగేది. దాంతో ఢిల్లీ జట్టు ఓటమి పాలవడంతో టాప్ ఫోర్ జట్లైన ముంబై, గుజరాత్, ఆర్సీబీ జట్టుకు కూడా ఇది చాలా ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అయితే కోల్కతా జట్టు గెలవడంతో పెద్దగా మార్పు తన స్థానంలో అయితే ఏం లేదు. అంతకు మునుపు కోల్కతా జట్టు ఏడో స్థానంలోనే ఉంది, ఇప్పుడు కోల్కతా జట్టు ఏడో స్థానంలోనే ఉంది. కానీ ఢిల్లీ జట్టు ఓడిపోవడం టాప్ ఫోర్లో ఉన్న ప్లే ఆఫ్ రేస్తో పోటీ పడుతున్న జట్లకి ఇది బాగా బెనిఫిట్. ఢిల్లీ కనుక గెలిచి ఉండుంటే వాళ్ళ స్థానాలు మారిపోయేవి. అయితే మొన్నటి వరకు కూడా సరే ఇంకాస్త మ్యాచ్లు ఉన్నాయి కదా మనం సాధించవచ్చు అని అనుకునే అనుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇంకా ప్రతి దాదాపుగా అన్ని జట్లు కూడా అంటే చెన్నై, హైదరాబాదు, పంజాబు, గుజరాత్ తప్ప అన్ని జట్లు కూడా పది పది మ్యాచ్లు ఆడేశారు. సో వాళ్ళ దగ్గర చేతిలో మ్యాచ్లు పెద్ద లేవు కాబట్టి ప్రతి జట్టు కూడా ఈ సమయంలో ఈ ఒక్క స్థానం కాదు, ఒక్క పాయింట్ వన్ పర్సెంట్ తేడా వచ్చినా కూడా ప్లే ఆఫ్ రేస్కి చాలా కఠినంగా పరిస్థితులు మారుతాయి. అయితే ఇక ఇప్పుడు చెన్నై అలాగే పంజాబ్ జట్ల మధ్య బుధవారం నాటి మ్యాచ్లో ఖచ్చితంగా పంజాబ్ జట్టు గెలిస్తేనే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకపోతే దాదాపుగా వాళ్ళు కూడా దారుణమైన పోరాటం చేయాల్సిందే. అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఈ ఏడాది ఈ ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించింది కాబట్టి చెన్నై జట్టు కన్నా కూడా పంజాబ్ జట్టు గెలవడం చాలా ముఖ్యం. కానీ చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఇక్కడ అప్పటి వరకు ప్లే ఆఫ్ రేస్లో లే ప్లే ఆఫ్ రేస్ కోసం పోరాడుతున్న జట్లు బాగా రాణించవు. ఎప్పుడైతే ప్లే ఆఫ్ నుంచి వాళ్ళు నిష్క్రమించారనగానే ఒక్కొక్క ఆటగాడు అద్భుతమైన ఫామ్లోకి వచ్చి పాపం పోరాడుతున్నాము, ప్లే ఆఫ్ రేస్కి వెళ్ళాలి, కొన ఊపిరితో ఉన్నాము అనుకున్న ఆటగా అంటే జట్టుకి మాత్రం చాలా పెద్ద ఎదురు దెబ్బ కొడుతుంది. మరి అలాంటివి ఏం జరగకుండా రేపు పంజాబ్ గెలిస్తే మాత్రం మా మా మంచిగా ప్లే ఆఫ్ లెక్కలు ఇంకా మారిపోతాయి.